అతిపెద్ద నకిలీ స్టాంపుల కుంభకోణం జరిగి ఉండింది ఒక రెండు దశాబ్దాల క్రితం. అలాంటిదే ఒక పెద్ద కుంభకోణం జరిగిన తర్వాత ఈ దేశ ఆర్థిక వ్యవస్థలను నియంత్రిస్తున్న రెగ్యులేటింగ్ ఏజెన్సీస్ అన్నీ కూడా అలాంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఉండడం కోసం ఈ స్టాంప్స్ని తీసుకొచ్చారు. కానీ కళ్యాణదుర్గంలో ఈ స్టాంపుల కుంభకోణం జరిగింది, నకిలీ ఈ స్టాంపుల కుంభకోణం. ఆ సంస్థ ఇచ్చిన కేసు పెట్టిన దాని ప్రకారమే, ఇది నా నెరేషన్ కాదు, వాళ్ళ ప్రకారమే లక్ష రూపాయలు గవర్నమెంట్కు చేరాల్సిన చోట కేవలం వంద రూపాయలు మాత్రమే ప్రభుత్వ ఖజానానికి ఖజానాకి జమ అవుతుంది. అంటే మ్యాగ్నిట్యూడ్ చూడండి ఎంత నష్టం జరిగింది ప్రభుత్వానికి అని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది యాదృచ్ఛికమే కావచ్చు లేదా ఇంటెన్షనల్గా చేసింది కావచ్చు. గతంలో జరిగిన కుంభకోణం కూడా, స్టాంపు నకిలీ స్టాంపుల కుంభకోణం కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము హయాంలోనే మళ్ళీ ఇది వెలుగు చూసింది కళ్యాణదుర్గంలో. కళ్యాణదుర్గంలో ఒక పెద్ద సంస్థ అది, ఎస్ఆర్సి సంస్థ అనేది. అది అనంతపురంలోనూ అలాగే బెంగళూరులోనూ ఉంటుంది. కళ్యాణదుర్గంలోనే ఎందుకు కొనాల్సి వచ్చిందో అర్థం కావట్లేదు. మేము ఎక్కడైనా కొనవచ్చు అని చెప్పొచ్చు, కానీ పొరపాట్లు జరిగినప్పుడు మాత్రం అడిగే హక్కు మాత్రం అందరికీ ఉంటుంది కదా ప్రజల తరపున. దాదాపు నిన్న సంస్థ నిర్వాహకులునే చెప్తూ ఉన్నారు, ఇలాంటి కుంభకోణము ఎప్పుడు జరగలేదు, పెద్ద ఎత్తున జరిగింది. మాకు దాదాపు ఆయన ఆడిటర్ చెప్తున్నాడు నలభై రెండు సంవత్సరాల అనుభవం ఉందని చెప్తున్నాడు ఆయన. అలాగే ఎస్ఆర్సి సంస్థ ఏం చెప్తుందంటే మాకు ఇరవై ఏడు సంవత్సరాల అనుభవం ఉందని చెప్తున్నారు. రెండు మూడు సంవత్సరాల క్రితం కొన్న స్టాంపులకు దాన్ని అథెంటిసిటీ, అసలు మనం కడుతున్న డబ్బులు ప్రభుత్వ ఖజానాకి చేరుతున్నాయా లేదా అని తెలుసుకోకపోతే వీళ్ళ అనుభవం దేనికి తగలబెట్టడానికే? అనుభవం దేని గురించి అనుభవం మీకు? మీకు ఆడిటర్ ఫీజు ఆడిటర్ ఫీజు తీసుకోవడానికి, లేదా మీకు వచ్చే కంపెనీ తరపున లాభాలు పంచుకోవడానికి లేదా పెంచుకోవడానికైనా? ప్రభుత్వానికి ఎవరు చూస్తారు? మీరు చెప్తున్నారు ఎస్ఆర్సి సంస్థ మీద బురద చల్లొద్దు, ఇరవై వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని. నేనేమంటున్నానంటే నేను బురద చల్లాల్సి వస్తే మళ్ళీ నా చేతులకి బురద తీసుకోవాలా? మీరు ఆల్రెడీ బురదలోనే ఉన్నారు, బురద మీద మళ్ళీ బురద వేయడం ఎందుకు నేను? అందువల్ల అది ఆ పని నాది కాదు. మీరే చెప్తూ ఉన్నారు పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది, విచారించమని చెప్తూ ఉన్నారు. నేనేమంటానంటే మీరు నిన్న ఒక అంశకథ కూడా చెప్పినారు. ఇంకో మాట ఏం చెప్తున్నారంటే ఆ మీ సేవ నిర్వాహకుడికి మాకు సంబంధం లేదని చెప్తున్నారు.
కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారికి, ఎస్ఆర్సి అధినేతకి, మీ సేవ బాబుకి ఉన్న సంబంధాలేవో వాళ్ళు తీసుకున్న ఫోటోల ద్వారానే నేను మీకు చూపదలుచుకున్నాను. మీరు ఒక్కొక్కటి ఎక్స్పోజ్ చేసి చూపాల్సిందిగా కోరుతున్నా. ఇవన్నీ సోషల్ మీడియాలో ఉన్నవే, నేనేం కొత్తవి ఏమి కనిపెట్టి తీసినట్టు కాదు. ఈ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు అమిలినేని సురేంద్రబాబు గారు, అలాగే మీ సేవ నిర్వాహకుడు బాబు గారు, అదే వ్యక్తి కేకు తినిపించుకుంటూ ఉన్న ఫోటో. అదే వ్యక్తి ఇంకో రెండో ఫోటోలో పార్టీ ప్రచారం అనుకుంటాను. ఇది ఇంకో ఫోటో. మా మీ సేవ నిర్వాహకుడు బాబు గారి బర్త్డేకి, పుట్టినరోజు అనుకుంటాను, వాళ్ళ పిల్లలకి సంబంధించి దానికి అటెండ్ అయిన ఫోటో. ఈ సురేంద్ర బాబు మీ సేవ బాబే కాకుండా లోకేష్ బాబు కూడా మరో సందర్భంలో లోకేష్ బాబు, వేరు వేరు సందర్భాల్లో ఇద్దరు బాబులు, సురేంద్ర బాబు, లోకేష్, ఈ బాబు మీ సేవ నిర్వాహకుడు బాబు. ఇది పెళ్లి సమయం అనుకుంటాను. ఇది కూడా ఉన్నారంటే బంధాలు, సంబంధాలు, అనుబంధాలు పార్టీల దగ్గర నుంచి పర్సనల్ వ్యవహారాల వరకు అన్నీ ఉన్నాయి. అంతేకాకుండా ఆశ్చర్యకరంగా రాజ్యాంగ అధినేత కూడా మన గవర్నర్ గారితో కూడా బాబు గారు. అందువల్ల ఇవి ఎవరు ఎవరో సృష్టించినట్టు కాదు, అన్నీ ఉన్నవే, పబ్లిక్ డొమైన్లో ఉన్నవే. మీరు అంటున్నారు కేవలం కేసు మేము ముందు పెట్టాం కాబట్టి మాకు తప్పు లేదు అంటే కుదరదు. అంతేకాకుండా ఇవేమి మీకు కొత్తగా తెలిసిండొచ్చేమో కానీ అకస్మాత్తుగా ఆదివారం గుర్తొచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి డ్రాఫ్ట్ చేసుకొని ఒక ప్రెస్ నోట్ విడుదల చేసి ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసినంత మాత్రాన దీంట్లో నుంచి తప్పించుకోవాల్సింది ఏమీ లేదు. ఇంకోటి కూడా ఏంటంటే ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో ఒక రెండు మూడు వారాల నుంచి చక్కర్లు కొడుతున్నాయి. అప్పుడు ప్రధాన ప్రతిపక్షంలో ఉండి నువ్వెందుకు అవి ప్రశ్నించలేదు అంటే, దీంట్లో నుంచి నేను చెప్ నేను నమ్ముతున్నది ఏంటంటే తప్పు జరిగిపోయింది, దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో సరిదిద్దుకోలేరు, అవి ఎప్పుడైనా కూడా బయటకు వస్తాయి. సత్యమేవ జయతే అని కొటేషన్ ఉంది కదా, ట్రంప్స్ ట్రూత్ ఆల్వేస్ ట్రంప్స్ అనేది, అట్లాంటిదే ఇది. అందువల్ల దీంట్లో తప్పు చేయకుండానే ఉండాలి. తప్పు చేసిన తర్వాత ఏ రోజైనా ఏ క్షణమైనా ఇవి బయటకు వచ్చేటివే. ఎందుకంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లు, తర్వాత ఎస్హెచ్సిఎల్ అంటారు, stock holding corporation of India, police, revenue, స్టాంపుల శాఖ, ఎన్ని కావాలంటే అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఇవి ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అన్నిటికంటే నేను ఎక్కువ వరి అవుతున్నది ఏమిటంటే, నేను ఎవరిని నేరస్తుల్ని సమర్థించడానికి దీన్ని పెట్టట్లేదు, నేను ఈ మాట చెప్పట్లేదు. ఒక నేరస్తుని దేశ చట్టాల ప్రకారము మీరు అదుపులోకి తీసుకున్నప్పుడు లేదా నిందితుడిని ఆరోప ఆరోపణలు ఉన్న వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో మీరు జడ్జి చట్టం ముందు, జడ్జి గారి ముందు తీసుకెళ్ళి మీరు అరెస్ట్ చూపాలా. ఇప్పటికి ఐదు రోజులు అవుతుంది. మీ సేవ బాబుతో పాటు తర్వాత భువనేశ్వర్ ఉన్నాడు, గొల్ల భువనేశ్వర్ ఉన్నాడు, తర్వాత ఇతను ఉన్నాడు, ఎవరు మన మంజు ఉన్నాడు ఈస్ట్ కోడిపల్లి నుంచి, తర్వాత వంటారెడ్డిపల్లి నుంచి మోహన్ ఉన్నాడు, మీ సేవ బాబు ఉన్నాడు. నలుగురిని కూడా పోలీసులు అదుపులు తీసుకున్నారా లేకపోతే ఎమ్మెల్యే అదుపులో ఉన్నాడా అనేది తెలియట్లేదు. నేను డీజీపీ గారిని కోరేది ఏమిటంటే, మీరు అరెస్టు చూపి ఏ విచారణ చేస్తారో విచారణ చేయండి. మీరు అన్నీ వాళ్ళతో చెప్పించుకున్న తర్వాత అనుకూలంగా ఎమ్మెల్యేకు ఎస్ఆర్ కన్స్ట్రక్షన్కి అనుకూలంగా రాయించుకున్న తర్వాత మీరు అరెస్ట్ చూపిస్తామంటే అది ఏ రకంగా పద్ధతి అని నేను తెలియజేస్తున్నాను, అడుగుతున్నాను. మీరు ఏదో స్టాంపు చట్టాల ప్రకారం చూపించారు నాకు, మ్యాక్సిమం రెండు లక్షలే కట్టాల్సింది. ఈవెన్ వెయ్యి కోట్ల రూపాయలు లోను హైపోతికేషన్ తీసుకున్నా, మోటగేజ్ తీసుకున్నా రెండు లక్షలే. ఒకవేళ ఉంటే ఉండొచ్చేమో చట్టం గురించి. అది మీరు చెప్పిన అంశకథలు వాళ్ళు రేపు వచ్చిన తర్వాత ఈడీనో సిబిఐనో వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు ఏం చేయాలనేది. మీరు కేవలం ఇరవై వేల కుటుంబాల గురించే మీరు వరి అవుతున్నప్పుడు ఈ దేశంలో కేవలం పన్నుల మీదనే ఆధారపడి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, వేరే మార్గం లేదు. ఈ స్టాంపులు కావచ్చు, వేరే ఏదైనా ఇతరత్ర ఆదాయాలన్నీ కూడా ఈ దేశాన్ని ఎలా రక్షించుకోవాలా, డిఫెన్స్ ఏం కావాలా, రైల్వేస్ ఏం కావాలా, విమానాలు ఏం కావాలా, వీటికన్నిటికి కూడా ఆదాయం వీటి నుంచే కదా వస్తుంది. నీ సంస్థ ద్వారా ఇరవై రెండు వేల ఇరవై వేల కుటుంబాలకు నుంచే నువ్వు ఆలోచన చేసినప్పుడు ఈ దేశం మొత్తం మీద ఆ బాధ్యత ఎవరు తీసుకుంటారు? అవన్నీ కూడా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ వీళ్ళే కదా తీసుకుంటారు. అందువల్ల ఆడిటర్లు ఉన్నది సంస్థల యజమానులకు, సంస్థల కంపెనీలకు ఆదాయాలు పెంచడానికే కాదు, దేశానికి, దేశ భద్రతకు సంబంధించి దేశం యొక్క ఆర్థిక వ్యవస్థని మెరుగుపరచడానికి కూడా మీరు పనిచేయాలి. కేవలం ఇరవై వేల కుటుంబాల కోసమే కాదు పనిచేయాల్సింది, దేశం మొత్తానికి కూడా పనిచేయాల్సిందే. అలాంటప్పుడు ఎవరైనా కూడా దాన్ని ప్రశ్నించాల్సిందే. ఒక ప్రధాన ప్రతిపక్షం స్థాయిలో నేనున్నాను కాబట్టి. ఇంకా ఇంకోటి చెప్పాలంటే, as a Y S R C P, as a opposition we are working at Kalyandurg. మేము పనిచేస్తున్నాం కాబట్టి మాకు ఈ వివరాలన్నీ తెలుస్తూ ఉన్నాయి, మా దగ్గరికే వస్తుంటాయి. ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పటికీ మాకే తెలుస్తాయి. ఎక్కడన్నా ప్రభుత్వం అక్రమాలు చేస్తున్నప్పుడు, అవినీతికి పాల్పడుతున్నప్పుడు మాకే తెలుస్తాయి. మేమే గొంతును ఇప్పాల్సింది కూడా. అందుకే ఆ గొంతును నేను గట్టిగా వినిపించదలుచుకున్నాను. ఒకవేళ కళ్యాణదుర్గంలోనో అనంతపురంలోనో నేను ఈ గొంతు వినిపిస్తే పొలిమేరలు దాటుతుందో లేదో అని తెలిసి అనుకొని డౌట్ వచ్చి నేను ఇక్కడికి వచ్చి వినిపిస్తున్నా. ఎందుకంటే మీకున్న ఇన్ఫ్లుయెన్స్, నిన్న మీ ఆడిటర్ గారు చెప్పారు, కరోనా టైంలో పోలీసులకు సాయం చేశారు, మీడియా మిత్రులకు సాయం చేశారు, అందుకే ఆయన ముగ్ధుడైపోయినాడట. అందువల్ల అలాంటి సంస్థని మీరు బురద చల్లకండి అని చెప్తున్నారు. నేను మరోసారి చెప్తున్నది ఏంటంటే ఇదొక పెద్ద స్కాము, దేశ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసేది. ఒక ఈ స్టాంపు, నకిలీ స్టాంపుల కుంభకోణం తర్వాత దానికి ప్రత్యామ్నాయంగా లేదా ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ని తీసుకొస్తే అలాంటి సిస్టమ్ని వాడు ఛేదించి ప్రభుత్వానికి ప్రజల్ని మోసం చేస్తున్నాడంటే, నేను చెప్తున్నది ఏంటంటే ఈ సేవ బాబు, మీ సేవ బాబు ఎమ్మెల్యేను మోసం చేయలేదు, ఎమ్మెల్యే మీ సేవ బాబును మోసం చేయలేదు. మీరిద్దరు కలిసి ప్రజల్ని, ప్రభుత్వాన్ని మోసం చేశారు, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండిగట్టారని నేను తెలియజేస్తున్నా. ఒక వ్యక్తికి వీలవుతుందా? వాడి స్థాయి ఏమి, వాడి చదువు ఏమి, వాడి తెలివితేటలేమి? మొత్తం వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తున్నాడు, ఆర్థిక వ్యవస్థని. కేవలం ఇది అక్కడే జరిగిందా లేకపోతే వేరే ప్రాంతాల్లో కూడా జరిగిందా? ఎస్ఆర్సీ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఆడ తీసుకున్నవే నకిలీవే, వేరే చోట తీసుకునేట్టు నకిలీవే అని ఎవరు పరిశీలించాలా? అందువల్ల నేను ఒక డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు సిట్ అంటున్నారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో ఏదో ఏమని, నేనేమిటి మీరు కొద్ది మందినే, ఇది చాలా అంత ఫుల్ ప్రూఫ్ సిస్టమ్నే వాడు ఛేదించినాడంటే దీనికి ఎక్కువ తెలివితేటలు, ఇంకా ఎక్కువ వ్యవస్థ కావాలా? మీ గవర్నమెంట్లో మీరే సిట్ వేసుకొని మీరే సర్టిఫికేట్లు ఇచ్చుకుంటే రేపు ఎట్లా? అందువల్ల నేను డిమాండ్ చేసేది ఏంటంటే, గవర్నమెంట్లో మీరే ఉన్నారు కాబట్టి, మీ సేవ బాబు, సురేంద్ర బాబు, లోకేష్ బాబు, చంద్రబాబు బాబు ఇంతమంది ఉన్నారు కాబట్టి మీరు సిబిఐని